తపస్సు కాలం ఈ మధ్య కాలంలో కొత్తగా సృష్టింపబడిందా లేదా ఆదిమ సంఘ కాలము నుండి కొనసాగింపబడుతుందా? ఆదిమ సంఘంలో బాప్తిస్మం తీసుకునే వారికి సిద్ధము చేయడానికి, బోధించడానికి పునరుత్థాన పండుగకు ముందు నిశ్చయించబడిన సిద్ధపాటు కాలమే తపస్సు కాలం. అదేవిధంగా సంఘం నుండి విడిపోయిన వారు మరియు బహిరంగ పాపులు పశ్చాత్తాపపడి సంఘములోనికి తిరిగి రావడానికి ఆ కాలములో నియమింపబడిన సిద్ధపాటు కాలమే తపస్సు కాలం. తపస్సు కాలం మూడవ శతాబ్దం నుండి సంఘములో వాడుకలో ఉన్నట్లు మనము చూస్తున్నాము. తపస్సు కాలం ఇప్పుడు ఆచరింపబడుతున్న విధానానికి ముందు తపస్సు కాలం వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో ఉన్నదో ఇప్పుడు చూద్దాం. మొదటిది రెండు రోజుల ఉపవాసం. పునరుత్థాన పండుగకు ముందు రెండు రోజుల ఉపవాసం ఉండటాన్ని మూడవ శతాబ్దంలో చూస్తున్నాము. కైసరియాకు చెందిన యూసేబియుస్ క్రీస్తు శకం మూడు వందల ముప్పై తొమ్మిది ఆనాటి పాపుగారికి లేఖను రాస్తూ రెండు రోజుల ఉపవాసాన్ని ప్రస్తావించారు. పవిత్ర శుక్రవారం మరియు పవిత్ర శనివారములే ఈ రెండు ఉపవాస దినాలు. పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు విందునకు వచ్చిన వారు ఉపవాసము ఉందురా? పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత వరకు వారు ఉపవాసము ఉండరు. పెండ్లి కుమారుడు ఎడబాయు కాలము వచ్చును, అప్పుడు వారు ఉపవాసము ఉందురు. మార్కు సువార్త రెండు పంతొమ్మిది నుండి ఇరవై. ఈ వాక్య భాగాన్ని ఆధారం చేసుకుని ఆ కాలంలో వారు రెండు రోజుల ఉపవాసం ఉండేవారు. రెండవది ఆరు రోజుల ఉపవాసం. మూడవ శతాబ్దంలోనే ఈ రెండు రోజుల ఉపవాస కాలం ఆరు రోజులకు పొడిగించడమైనది. పునరుత్థాన పండుగకు ముందున్న సోమవారం నుండి శనివారం వరకు ఉన్న ఆరు రోజులను వారు ఉపవాస కాలంగా పాటించేవారు. ఆ శతాబ్దానికి చెందిన క్రైస్తవ గ్రంథాలలో అతి ప్రాముఖ్యమైన దిదస్కాలియా అపోస్తలోరుం ఈ విషయాన్ని ప్రస్తావిస్తుంది. పాస్కా పండుగకు ముందు యూదులు ఏడు రోజుల పాటు పొంగని రొట్టెల పండుగను జరుపుకునేవారు. ఈ ఏడు రోజులను పాస్కా పండుగకు సిద్ధపాటుగా యూదులు భావించేవారు. అదే సిద్ధపాటు ఉద్దేశంతో కావచ్చు ఆనాటి క్రైస్తవులు పునరుత్థాన పండుగకు ముందు ఆరు రోజుల ఉపవాస కాలాన్ని పాటించేవారు. మూడవది నలభై రోజుల ఉపవాస కాలం. నాలుగవ శతాబ్దం ప్రారంభ దశలో పునరుత్థాన పండుగకు ముందు నలభై రోజుల ఉపవాస కాలాన్ని పాటించడం ఆరంభమైంది. యేసు ప్రభుని నలభై రోజుల ఉపవాసమే దీనికి ఆధారం. ఆనాటి క్రైస్తవ సంఘ నాయకులలో ప్రముఖులైన అలెగ్జాండ్రియాకు చెందిన అతనేషియస్, యెరూషలేమునకు చెందిన సిరిల్, జాన్ క్రిసోస్టమ్ పునరుత్థాన పండుగకు ముందు ఉన్న ఆరు వారాల సిద్ధపాటు కాలాన్ని వారు ప్రస్తావిస్తున్నారు. పవిత్ర శుక్రవారం మరియు పవిత్ర శనివారమును ప్రత్యేక ఉపవాస దినములుగా పరిగణించడం వలన ఆ రెండు రోజుల ఉపవాసమును నలభై రోజుల ఉపవాసముతో లెక్కింపరు. నలభై రోజుల తపస్సు కాలం విభూతి బుధవారంతో ప్రారంభమవుతుంది. నాలుగవది ఏడు వారాల ఉపవాసం. పునీత బేసిల్ the great గారు కప్పదోకియా సంఘంలోని ఏడు వారాల ఉపవాస కాలాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ ఏడు వారాల ఉపవాస కాలంలో ఏడు ఆదివారాలను పవిత్ర శుక్రవారం మరియు పవిత్ర శనివారాలను ఉపవాస కాలముగా లెక్కించరు. ఆదివారాలు ప్రభు దినమైనందున వాటిని ఉపవాస కాలములో లెక్కించరు. పవిత్ర శుక్రవారం మరియు పవిత్ర శనివారమును ప్రత్యేక ఉపవాస దినాలుగా పరిగణించడం వలన ఈ రెండు ఉపవాస దినాలను ఏడు వారాల తపస్సు కాలంలో లెక్కించరు. ఐదవది యాభై రోజుల ఉపవాసం. ఈ యాభై రోజుల ఉపవాస కాలం పైన చెప్పబడిన ఏడు వారాల ఉపవాసమునకు సమానమైనది. తపస్సు కాలం పునరుత్థాన పండుగకు యాభై రోజుల ముందున్న ఆదివారంతో మొదలై పునరుత్థాన పండుగతో ముగుస్తుంది. ఉపవాసం మాత్రం విభూది సోమవారంతో ప్రారంభమవుతుంది. ఆదివారాలను ఉపవాస దినములుగా పాటించరు. పవిత్ర శుక్రవారం మరియు పవిత్ర శనివారం ప్రత్యేకమైన ఉపవాస దినాలు. యాభై రోజులు తపస్సు కాలం అంటున్నప్పటికీ ఉపవాస దినాలు మాత్రం నలభై రోజులు. ఇప్పటి వరకు మనము తపస్సు కాలానికి సంబంధించిన లెక్కలను చూశాము. రోజులను లెక్కించడంలో తేడా ఉంది. కానీ వీటన్నింటికీ మూలం యేసు ప్రభు నలభై రోజుల ఉపవాసం అని మనకు అర్థమవుతుంది.